Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
దేవాదాయ శాఖ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తున్నారని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. ఆదివారం ఇందుకూరుపేటలో కామాక్షి తాయి సమేత శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్ల ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆమె పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మల్లేశ్వర స్వామి ఆలయ కమిటీ చైర్మన్గా భాస్కర్ నాయుడు కమిటీ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ బాధ్యతలు చేపట్టిన వారు అభివృద్ధికి కృషి చేయాలన్నారు. 100 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ మల్లేశ్వర స్వామి ఆలయ పరిరక్షణలో కృషి చేస్తూ విచ్చేసిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అభివృద్ధి చేయాలన్నారు. రాష్ట్రంలో దేవాలయాల అభివృద్ధికి చంద్రబాబు బడ్జెట్లో 100 కోట్లు కేటాయించారని, ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో భాగంగా ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకు 5,000 నుంచి 10,000 చేయడం, అర్చకులకు 15,000 రూపాయలు, నాయీ బ్రాహ్మణులకు 20,000, ఆలయాల్లో అన్నదానం వంటి కార్యక్రమాలు అమలు చేయడం జరిగిందన్నారు. అలాగే నూతనంగా ఏర్పాటైన చైర్మన్లు, సభ్యులు అభివృద్ధికి కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అధ్యక్షులు అందరూ కూడా స్టేజ్ మీదకి రావాల్సిందంటూ కోరుకుంటున్నాం.
సామర్థ్యమును వినియోగించి విశ్వాసపూర్వకముగా విచక్షణ జ్ఞానముతో నిర్భయుడిని వాత్సల్యమును పాటింపక దురుద్దేశ రహితుడిని దేవాలయ అభివృద్ధి దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ సంస్థ నిధులను గూర్చిన 1987వ సంవత్సరం చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమనిబంధనలను అనుసరించి వర్తించగలవాడిని దైవసాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
లేక తెలియబడిన రహస్య విషయమును ఏదేని గాని నాకు ధర్మకర్తవ్య బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని సమక్షమున గాని పరోక్షమున గాని తెలుపక రహస్యముగా ఉంచుదనని ఇందు మూలముగా దేవుని సాక్షిగా మనుష్య సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
తాయి మల్లేశ్వర స్వామి ఆలయ చైర్మన్ గా తాళూరు భాస్కర్ నాయుడు అన్న చేయడం, ఆయనని ఇక్కడ చైర్మన్ గా నియమించడం మాకెంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే ఆలయ అభివృద్ధి కోసం పాటుపడతారని, దాదాపు 100 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ స్వామివారిని ఇక్కడ ప్రజలు నిత్యం సంరక్షిస్తుంటారు. అలాంటి ఆలయానికి ఆయన చైర్మన్ అవ్వడం నిజంగా ఆయన అదృష్టము. అలాగే అంత మంచి మనిషికి ఇవ్వడం మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. నూతనంగా ఏర్పాటైన కమిటీ సభ్యులు ఆలయానికి వచ్చే భక్తులకి అన్ని వసతులు చూడాలని చెప్పి కూడా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎక్కడ ఇబ్బందులు రాకుండా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకోవాలని, ఈ ఆలయ అభివృద్ధికి కూడా వాళ్ళు పాటుపడతారని చెప్పి నమ్మకంతో, ఆలయ పరిరక్షణే ధర్మానికి బలం, ధర్మం ఉన్నంత కాలం ప్రజలు సుభిక్షంగా నమ్ముతారు అన్న మన సిద్ధాంతాలని పురస్కరించుకొని ఈ ఆలయాల్ని సంరక్షిస్తారని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఆలయాల అభివృద్ధి ద్వారా సంస్కృతిని పరిరక్షించుకోవచ్చు, రాబోయే తరాలకి అందించవచ్చు. మన సంకల్పం ఎంత గొప్పదైతే దేవుడు అంత గొప్పగా సాయం చేస్తాడు. దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో ఆల్రెడీ ఆలయాల అభివృద్ధికి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 100 కోట్లు కేటాయించున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలుల్లో పరుచుకుంటూ ఆలయాల్లో ధూపదీప నైవేద్యాలకి 5,000 నుంచి 10,000 వరకు ఆల్రెడీ పెంచడం జరిగింది. రాష్ట్రంలో దాదాపు 5,600 దేవాలయాలకు ఈ నిధులు అందిస్తున్నాం. ఆలయాల్లో పనిచేసే అర్చకులకు కూడా 15,000, నాయి బ్రాహ్మణులకు 20,000 ఇస్తున్నాం. రాష్ట్రంలోని 16 దేవాలయాల్లో ఆల్రెడీ అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నాం. కాబట్టి ప్రమాణ స్వీకారం చేసిన భాస్కర్ నాయుడు అన్నకి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఇక్కడ గ్రామ ప్రజలకు, తెలుగుదేశం నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, అదేవిధంగా ఈ టెంపుల్ ట్రస్ట్ మరో 9 మంది ఇక్కడ బోర్డు మెంబర్లుగా ప్రమాణ స్వీకారం చేయండి.
ముందుకు పోతే ఫోటో వస్తుంది.
వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ నాగార్జున నాయుడు అని ఉన్నారు, అలాగే భాస్కర్ నాయుడు అని ఉన్నారు. వీళ్ళందరి సంరక్షణలో ఈ ఆలయం రాబోయే రోజుల్లో ఎంతో అభివృద్ధి చెందుతుందని, ఇక్కడికి విచ్చేసిన భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు ఉండవని చెప్పి నమ్ముకుంటూ, అదేవిధంగా భగవంతుడి ఆశీస్సులు మీ మీద అందరి మీద ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.